కజ్జికాయలు చేయడానికి ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్, నెయ్యి వేసుకొని చక్కగా మెత్తగా కలుపుకోవాలి. ఒక కప్పు పల్లీలు దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేపుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం నెయ్యి వేసుకొని అదే కప్పుడు బొంబాయి రవ్వ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. శుభ్రం చేసుకున్నటువంటి పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని 3 యాలకులు, దాంట్లోకి ఒక కప్పు పంచదార, పల్లీలతో కలిపి పట్టుకుంటేనే ఎక్కువ మెత్తగా పొడి కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పట్టుకున్నటువంటి పల్లీ పొడి దోరగా వేయించుకున్నటువంటి రవ్వలో కలపాలి. ఇప్పుడు ఇట్లా మిక్స్ చేసుకోవాలి. కజ్జికాయల్లోకి పిండి రెడీ అయిందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందో. దీన్ని ఈ విధంగా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కలిపెట్టుకున్నటువంటి పిండిని ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ఈ విధంగా వేసుకొని మరీ మందంగా కాకుండా మరీ పలుసుగా కాకుండా అలా ప్రెస్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా కాగినటువంటి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కజ్జికాయలు రెడీ అండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.